హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు మా డిష్ వాషర్ని ఎలా యూజ్ చేయాలో, ఎలా వేయాలో, అవి ఎలా క్లీన్ అవుతాయో మొత్తం వీడియో చూపిస్తాను, ఓకేనా? రండి. ఫస్ట్ డిష్ వాషర్ని ఇట్లా స్విచ్ ఆన్ చేయగానే ఇలా బటన్స్ ఉంటాయి అన్నమాట. దీన్ని ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది మొత్తము. ఇప్పుడు మనం దీనిలో అంతా గిన్నెలు సర్దుకోవాలన్నమాట. నేను చూపిస్తాను ఒక నిమిషం. దీన్ని ఇలా డ్రాగ్ అండ్ డ్రాగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చేసుకోవచ్చు. కింద అక్కడ మాత్రం మనము ఇది సర్ఫ్ వేసుకోవాలి, సాల్ట్ అని ఉంటుంది, సాల్ట్ వేసుకోవాలి. ఇదేమో చెత్తది అనమాట. చెత్త మొత్తం ఇక్కడ స్ట్రక్ అవుతుంది అనమాట, తీసి పడేసుకోవచ్చు కదా. ఇది ఇలా ప్రెస్ చేసి ఇక్కడనేమో మనము లిక్విడ్ వేసుకోవాలన్నమాట. లిక్విడ్ ఏంటంటే షైనింగ్ కోసం అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం ట్యాబ్లెట్ వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను మళ్ళీ వేసేటప్పుడు మీకు. ఉన్న ప్లేట్లను ఎలా క్లీన్ చేస్తుందో చూడండి, కనిపిస్తుందా? ఎలా క్లీన్ చేస్తుందో నేను మీకు చూపిస్తాను. దీనిలో మాత్రం అసలుకి సిల్వర్వి, అస్సలకి సిల్వర్ కాదు, అల్యూమినియంవి. ఇక్కడ చూపిబెట్ట, ఇట్లా అల్యూమినియం లాంటివి వేయొద్దు. వేస్తే ఏంటంటే మొత్తం ఇలా చూడండి, నేను ఇది ఆల్రెడీ నాకు తెలియకే వేసినాను అనమాట. మొత్తం ఇట్లా బ్లాక్ అవుతుంది. దీనిలో గ్లాస్వి కానీ స్టీల్వి కానీ చాలా మంచిగా అవుతుంది అనమాట. ఇట్లా అల్యూమినియం వేస్తే ఇలా అవుతాయి. మనం ఆల్మోస్ట్ అన్నీ పట్టియచ్చు అనమాట. అడ్జస్ట్మెంట్ చేయాలంటే అడ్జస్ట్మెంట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
ఇక్కడ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూడడానికి.
ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి చూడండి. ఇదేమో బాష్ కంపెనీది అనమాట. ఏ మంచి అడ్డం అడ్డం
స్పూన్స్ పెట్టుకోవచ్చు. 2 సైడ్స్ ఇచ్చిండ్రు, కింద సైడ్ కూడా ఇచ్చిండ్రు ఇట్లా ఫోర్క్ స్పూన్స్ పెట్టుకోవడానికి. మొత్తం చూస్తేనే స్టీల్స్ నిండిపోయినాయి.
ఏంటంటే దానికి దీనికి మనం ఏంటంటే ఇది
గ్లాస్ ఏం యూజ్ చేస్తలేమేమన్నా మేము.
ఏంటంటే ఇవన్నీ ఇట్లా పెట్టడము ఒక టైము, అంతేగాని మనము ఈ పని మనుషుల్ని పెట్టుకునే కంటే ఇది బెటర్. వాళ్ళు సరిగా కడగరు, పెట్టరు.
అవును
మా పని అయితే అస్సలకి సరిగా కడగనే కడగదు.
అవును,
మళ్ళీ
సబ్బు అంతే ఉంచుతుంది.
సబ్బు అంతే ఉంచుతుంది.
చెప్పినాక ఇక్కడ స్పూన్స్ ఫోక్స్ అన్ని పెట్టుకోవచ్చు.
కొంచెం ఓపిక తీసుకొని మనం చదువుకుంటే చాలు.
కొన్ని కొన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు ఫోక్స్ స్పూన్స్.
ఇక్కడ సరిపోయేట్టు ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదు అంటే పక్కలకు పెట్టుకోవచ్చు అంతే.
అవును. అమ్మ పర్పుల్ కలర్ తోటి ఏం చేసినావు? ఆమ్లెట్ చేసినావా?
కాదు, దోశకి ఆయిల్ రుద్దాలి కదా, అది.
ఆహా, ఆమ్లెట్ కి చేయొచ్చా
ఇట్లా మంచిగా ఈ సెట్ చేసుకోవడమే ఒక పని అంతేగాని
అమ్మ? ఆమ్లెట్ కి చేయొచ్చా?
ఎంత నీట్గా క్లీన్ అవుతాయి తెలుసా.
అవును, మన ముఖం అంత అందం షైన్ అవుతాయి.
నేను మళ్ళీ క్లీన్ అయిన తర్వాత మళ్ళీ నేను ఫోటో పెడతాను చూడండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే గిన్నెలకైతే సరిపోతుంది. ఇంకా పెద్దవి కావాలంటే కూడా పెద్దవి కూడా దొరుకుతాయి. మాకు ఇది సరిపోతుంది, మాకు ఈ సైజ్ సరిపోతుంది అన్నమాట.
ఈ డిష్ వాషర్ ఎంత క్లీన్ అవుతుంది అంటే చెప్పాలా, మన ముఖం అంత అందంగా క్లీన్ అవుతుంది, షైన్గా అవుతుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, క్లోజ్ చేసుకొని ఇది ఉంటుంది
Tablet, Vim tablet, Vim spelling ఉంది విమ్.
ట్యాబ్లెట్ ఉంటుంది. ఇట్లా కవర్ తోటే వేసేసారనమాట ఈ ట్యాబ్లెట్ని. ఇట్లా ఇక్కడ చూడండి, ఇలా ఈ దానిలో ఉందిగా, ఇది పెట్టేసి దాంట్లో పెట్టేసేయాలన్నమాట.
ఇది చూపెట్టినాం కదా దాంట్లో వేయాలి, లాక్ వేయాలి.
నెక్స్ట్ ఆల్రెడీ నేను సాల్ట్ వేసే ఉందన్నమాట. సాల్ట్ మనం వారానికి ఒకటేసారి వేయాలన్నమాట. అది అయిపోతే మనకి ఇక్కడ ఇండికేషన్ చూపిస్తుంది అనమాట. ఇట్లా స్విచ్ ఆన్ చేయాలి.
ఇక్కడ బటన్స్ కూడా ఉంటాయి కదా,
స్విచ్ ఆన్ చేసినాక ఇది
ఈ బటన్స్ మీ చిల్డ్రన్స్ కి టచ్.
స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ ఇది ఈ బటన్ ఇక్కడ చూడు, జూమ్లో చూపి, ఇగో ఇక్కడ ఆన్ అని ఉంది, ఇక్కడ ఆన్ చేయాలన్నమాట. ఇక్కడ లైట్స్ వస్తాయి అనమాట. ఇక్కడ మనకి ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి అనమాట.
ఇది ఇక్కడ
ఇవి off load, full load, extra dry, intensive కడాయి ఉంటే ఇది స్పార్కిల్, ఆటో, ఎక్కువ, క్విక్. నేను నార్మల్గా ఎప్పుడైతే ఎక్కువ పెడతాను అనమాట. ఎక్కువ పెట్టేసి ఈ స్టార్ట్ బటన్ కొడతా. టైమర్ మీకు ఇష్టమున్నంత సెట్ చేసుకోండి. అంటే ఎక్కువ కావాలి అంటే ఇంక్రీజ్ చేసుకోండి, తక్కువ కావాలి అంటే ఇక్కడ డిక్రీజ్ చేసుకోవాలి. స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాలన్నమాట.
ఇది
ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీకు వాటర్ లేకపోతే ఇక్కడ మనకి ఇక్కడ దీని కింద రెడ్ లైట్ వచ్చి ఇండికేషన్ చూపిస్తుంది. ఇక్కడ సాల్ట్ లేకపోతే ఇండికేషన్ చూపిస్తుంది. ఇదేమో రిన్ సైడ్ అంటే ఇది షైనర్ ఉంటుంది అనమాట. చూపిస్తాను 1 మినిట్. రిన్సైడ్ అంటే ఇది షైనర్ ఉంటుంది అనమాట. ఇది ఒకవేళ లేకపోతే ఇది ఏంటంటే ప్లేట్లు మనకు మంచి షైన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ క్లీన్ అయిన తర్వాత కూడా ఒక వీడియో పెడతాను.
ఇది చూడండి, ఇది ఆన్, ఇది ఆఫ్
ఇది ఆన్ ఆఫ్ ఉంటుంది. అదే యాక్చువల్గా మనం నైట్ వేసేసి పండుకుంటే ఆటోమేటిక్గా అదే మనకి ఆగిపోతుంది అనమాట.
ఆగిపోతుంది.
మనం ఏం దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఇది సేమ్ మనుషులాగా ఉంటుంది డిష్ వాషర్. అంటే మనం పడుకుంటే అదంతటా ఆన్ ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయితే ఆఫ్, ఆన్ అయితే ఆన్.
మీకు క్విక్ కావాలంటే ఎక్కువ మంచి కడాయిలు జిడ్డు ఎక్కువ ఉంటే ఇది పెట్టాలన్నమాట. ఇదేమో ఎక్కువ వేరే ఆటో ఉంటుంది. ఇవన్నీ ఆప్షన్స్ సెట్ చేసుకోవచ్చు. టైమర్ కూడా ఆఫ్ లోడ్ ఉంటే ఆఫ్ లోడ్, ఎక్స్ట్రా డ్రై కావాలి అంటే ఈ బటన్ ప్రెస్ చేయాలి.
మీరు ఆటో అనుకోకండి, ఇది మనం డ్రైవ్ చేసిన ఆటో కాదు, ఇది ఆప్షన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఆటో అంటే ఇప్పుడు ఆటోమేటిక్.
క్లీన్ అయిన తర్వాత ఎలా అయినాయో నేను చూపిస్తాను వీడియో మళ్ళీ.
Please subscribe to my
everyone, నేను చెప్పినాను కదా డిష్ వాషర్లో వేసినానని. తర్వాత వాష్ చేసినాక గిన్నెలు ఎలా అయినా చూపిస్తా. యాక్చువల్ వెంటనే చూపిస్తే ఇట్లా మనకు పొగలాగా ఇలా వస్తుంది అనమాట. చాలా నీట్గా క్లీన్ అవుతాయి అనమాట. చూడండి గ్లాస్, మీకు ఇందాక ప్లేట్ కదా చూపించి, ప్లేట్ అస్సలు జిడ్డు ఉండదు అనమాట.
ఒక్కసారి ఇట్లా తిప్పు,
నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకేందో గ్లాస్ది కదా చూపిస్తా అన్నది.
స్పూన్స్ అని ఫోక్స్ అని చూపెట్టు.
ఇది చూడండి గ్లాస్ కూడా నీట్గా అస్సలు జిడ్డు ఉండదు. చూడండి కనిపిస్తుందా? క్యాప్స్ కానీ గ్లాస్ ఐటమ్స్ అయితే చాలా బాగా క్లీన్ అవుతాయి.
నాకు గ్లాస్ ఐటమ్స్ అంటేనే ఇష్టం.
కుక్కర్ చూపిద్దాం. కుక్కర్ కూడా నీట్గా అవుతుంది.
లోపల చూడు మన ముఖమంతా అందం ఉంది.
Thank you. Please subscribe to my channel. TV పెట్టుకో. యాక్చువల్గా మీరు కొనాలా వద్దా అని క్వశ్చన్ వేస్తారు కదా. యాక్చువల్గా వర్కింగ్ ఎవరైనా ఉంటే, చిన్న ఫ్యామిలీ ఉంటే అయితే కొనొచ్చు, ఖచ్చితంగా కొనొచ్చు. చాలా మంచి యూజ్ అవుతుంది. నైట్ వేసేసి పడుకుంటే, లేదంటే మీరు ఆఫీస్కి వెళ్ళేసి పడుకుంటే అది క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత మనకు టైం ఉన్నప్పుడు సర్దుకుంటే బాగుంటుంది. కానీ పెద్ద ఫ్యామిలీకి అయితే అస్సలు సెట్ కాదు. ఇంకొకటి ఏంటి అంటే నేను 70% యూజ్ అవుతుంది కానీ 30% అయితే యూజ్ లెస్ అనమాట. అంతే. మీకు ఇష్టం ఉంటే కొనండి, లేదంటే లేదు. Thank you. Please subscribe to my channel.